ఫ్రెండ్స్, Kurukshetra యుద్ధం ముగిశాక Duryodhana స్నేహితుడు ధర్మరాజును ఏం చేశాడో మీకు తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. కృత యుగంలో చార్వకుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడికి తపస్సు చేసి మరణం లేకుండా వరం ఇవ్వమని బ్రహ్మదేవుడిని అడుగుతాడు. బ్రాహ్మణులకు కోపం తెప్పించినప్పుడు మాత్రమే నీకు మరణం సంభవించగలదు, లేకుంటే నీకు మరణం సంభవించదు అని బ్రహ్మదేవుడు వరం ఇస్తాడు. ద్వాపర యుగంలో చార్వకుడు Duryodhana తో స్నేహం చేస్తాడు. తరువాత Kurukshetra యుద్ధంలో తన స్నేహితుడు అయిన Duryodhana మరణించాడని తెలుసుకుని చార్వకుడు హస్తినాపురంలో ధర్మరాజుకి పట్టాభిషేకం జరపడానికి బ్రాహ్మణులు వెళ్తూ ఉంటే చార్వకుడు బ్రాహ్మణ వేషంలో ఆ బ్రాహ్మణులతో కలిసిపోయి darmaraju పట్టాభిషేకానికి వెళ్లి అక్కడ darmaraju బ్రాహ్మణుల ఆశీర్వాదం కోసం వచ్చినప్పుడు మారువేషంలో ఉన్న చార్వకుడు ధర్మరాజుతో నీవు నీ గురువులను నీ బంధువులను ఈ రాజ్య అధికారం కోసం ఎంతో మందిని చంపావు అని నిందిస్తాడు. ఆ మాటలు విని darmaraju బాధపడుతూ ఉంటే అది చూసి చుట్టూ ఉన్న బ్రాహ్మణులు ఈ బ్రాహ్మణుడు ఎవడు అని తమ దివ్య దృష్టితో చూడగా చార్వకుడిని కనిపెట్టి ఆ బ్రాహ్మణులు చార్వికుడిని తిట్టడం మొదలు పెడతారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం వల్ల చార్వకుడు భస్మం అవుతాడు.